హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒక స్పెషల్ న్యూస్ చెప్పాలని వీడియో చేస్తున్నా. ఏంటంటే దేశిని విజయ్ అన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే తను వరంగల్ ఇప్పుడు ఎస్ఐ చేస్తున్నారు, ట్రాఫిక్ ఎస్ఐగా. తను నాకు ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి పరిచయము. ఒక ఓన్ బ్రదర్లా ఇద్దరం ముందుకెళ్తుంటాం. నా మంచి చెడులు, భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏంటి అది ఇది అని. ఎందుకంటే అన్నయ్య ఒక పోలీసే కాకుండా అంతకుముందు టీచర్ అయిన తర్వాతకి పోలీస్ అవ్వడం జరిగింది. పోలీస్ అయిన తర్వాతకి నేను చేసే ఒక మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్స్కైనా సినిమాలో అయినా తన వంతుగా యాక్టింగ్ చేసి తను ఒక మంచి ఆర్టిస్ట్కి కూడా చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు అంటే ఎప్పుడు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, లేకపోతే ఇన్స్టాలో, లేదంటే వాట్సాప్లో కొటేషన్స్ రాస్తూ, కవితలు రాస్తూ అన్నీ పెడుతూ ఉంటాడు. కానీ గెస్ చేయలేదు, మొత్తానికి అన్నయ్య ఒక బుక్ రాయడం అయితే జరిగింది. విజయ్ అన్న
మనిషత్వపు కొస అంచుల్లో కవిత్వము.
ఈ సినిమా యొక్క, అదే సినిమా అంటున్నా, ఈ బుక్ యొక్క టైటిల్, అంటే సినిమాలకి టైటిల్ పెట్టి పెట్టి నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పుడు విజయ్ అన్న రాసిన బుక్ పేరు అయితే
మనిషత్వపు కొస అంచుల్లో కవిత్వము.
సో ఇది వచ్చేసి కవి పబ్లికేషన్స్ ద్వారా రిలీజ్ జరిగింది. అసలు ఆల్మోస్ట్ ఒక 100 కవిత్వాలు ఉన్నాయి, కవితలు ఉన్నాయి, దీంట్లో కవితలు ఉన్నాయి. ఇక్కడ నేను ఈ వీడియో చెప్పడానికి గల కారణం ఏంటంటే, చాలామంది మనం ఒకప్పుడు బుక్స్ లేకపోతే పేపర్లో వచ్చిన మ్యాగజైన్స్ ఇవి చదివే వాళ్ళము, చూసేవాళ్ళం కదా. కానీ ప్రజెంట్ రోజుల్లో నేనైనా ఇంక్లూడింగ్ నాతో కలిపైనా మనం ఫేస్బుక్కి, ఇన్స్టాగ్రామ్కి, యూట్యూబ్కి అలవాటు పడి అసలు బుక్ అనేది పట్టుకోవట్లేం మనం. బుక్ నాలెడ్జ్ అనేది లేదు, చాలా మిస్ అవుతున్నాం. సో దయచేసి మీలో ఎవరైనా బుక్ ఇంట్రెస్ట్ ఉండి చదివే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి నేను ఇక్కడ లింక్లో, డిస్క్రిప్షన్లో మన ఈ బుక్ యొక్క లింక్ పెడతాను. మనిషితత్వ కొసాంచుల్లో ఈ బుక్ యొక్క లింక్ పెడతాను. మీ ఫ్రీ టైంలో బుక్ ఆర్డర్ పెట్టుకొని చదవండి, చదివి మీ ఫీడ్బ్యాక్ చెప్పండి. దాంట్లో విజయ్ అన్నది డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో మీ ఫీడ్బ్యాక్ కూడా అన్నయ్యకి తెలపండి. ఈ వీడియో ద్వారా నేను అన్నయ్యకి చెప్తున్నా, అన్నయ్య మీలో ఉన్న రచయిత చాలామందికి హెల్ప్ అవుతారు. ఎందుకంటే ఒక పోలీస్గా మీరు ఏదైతే సేవలు చేస్తున్నారో అంతకు మించి లేదా అంతకు ఈక్వల్ అనుకోవచ్చు ఈ రచయిత. ఎందుకంటే <clears throat> మీరు ఎక్కడో ఉండి ఎంతోమందిని మోటివేట్ చేస్తారు ఈ రచన వల్ల. మీ గన్ ఎంత పవర్ఫుల్లో మీ కలం కూడా అంతే పవర్ఫుల్ అన్నయ్య. సో మీకు రెండు ఆయుధాలు ఉన్నాయి, ఒకటి పెన్ను, ఒకటి గన్ను. కాబట్టి మీలో ఉన్న రచయిత, రైటర్ ఎప్పటికీ ఇలానే బుక్స్ రాస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ wish you all the best and thank you so much ఇలాంటివి మాకు ఇచ్చినందుకు.